మనీష, హన్సిక, అనంత, దేవయాని వీళ్ళు నలుగురు కూడా రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మనీషతో దేవయాని, నువ్వు నిశ్చితార్థం అయ్యేంత వరకు కొన్ని విషయాలు చూసి చూడనట్టు పోవాలి మనీష అని చెప్పి అంటూ ఉంటే, నేను కూడా అలాగే అనుకున్నాను ఆంటీ, కానీ ఆ లక్ష్మిని చూస్తుంటే మిత్రకు నాకు మధ్య దూరం పెంచుతుందేమోనని భయంగా ఉందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దేవయాని, ఒక్కసారి కనుక ఈ నిశ్చితార్థం కనుక అయిపోతే ఇక మిత్ర నీవాడైపోతాడు, నువ్వు దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. అది కాదంటీ, నిశ్చితార్థం వరకు రావడానికి మనం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టామో, మీరు నాకు ఒక ప్లాన్ చెప్పారు, మీరు చెప్పిన ప్లాన్ ప్రకారమే నేను డమ్మ విషయాన్ని తాగి చావాంచుల వరకు వెళ్ళినట్టుగా నాటకమాడి లక్ష్మి మీద నిందలు పడేలాగా చేశాను. ఇంత చేసి నిశ్చితార్థం కనుక జరగకపోతే అప్పుడు మన ఎఫెక్ట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏదో మర్చిపోవడంతో తిరిగి తన గదిలోకి వెళ్ళిపోవటంతో ఉంటుంది. ఇక దాంతో మనీష మాటలు విని లక్ష్మి వినదు. ఇక మనీష చెప్పిన విషయాన్ని విన్న తర్వాత అనంత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మనీష నువ్వు అనేది, అంటే నువ్వు నిజంగా విషం తాగలేదా? విషం తాగినట్టుగా నాటకం ఆడావా? ఒకవేళ పొరపాటున ఈ విషయం కనుక అరవిందకు తెలిస్తే ఏమవుతుందో నీకు ఒక్కసారి ఆలోచించావా? నువ్వు ఆడింది నాటకమా మోసమా అని చెప్పేసి అనంత అంటూ ఉంటే, మామ్ మోసమని నాటకమని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, జస్ట్ నేను చిన్న నాటకం ఆడామని అంతే, నాది కూడా నా అవసరం కోసం అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నువ్వెందుకోసమైనా చేసి ఉండొచ్చు, కానీ పొరపాటున అరవిందకి ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి అంత కంగారు పడిపోతూ ఉంటే ఇక హన్సిక అంటూ ఉంటుంది, అనవసరంగా కంగారు పడకండి, మామ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియదు, ఒక్కసారి ఎంగేజ్మెంట్ కనుక అయిపోతే అప్పుడు ఎవరు కూడా అన్నయ్యని మనిషి అని ఎవరు వేరు చేయలేరు హన్సిక అనంతకి ధైర్యం చెప్తూ ఉంటుంది. లక్ష్మి తన గదిలోకి వెళ్ళిన తర్వాత జరగబోయే నిశ్చితార్థం గురించి చాలా ఆలోచించి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి జాను వస్తుంది. అసలు ఏంటక్క నీ కళ్ళ ముందు ఇంత జరుగుతూ ఉంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావు? నీకు బావగారికి ఇంకా విడాకులు రాలేదు, అటువంటిది వాళ్ళు మనీషకి బావగారికి ఎంగేజ్మెంట్ ఎలా ఫిక్స్ చేస్తారు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి, నేను కూడా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాను జాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటక్క మీ నువ్వేనా ఇలా మాట్లాడేది? అసలు వాళ్ళు ఇంత చదువుకున్నారు, ఇంత డబ్బుంది, ఏం లాభం? కనీసం సంస్కారం కూడా లేదు. విడాకులు రాకముందే ఎంగేజ్మెంట్ జరిపించి వాళ్ళు నీకేం చెప్పాలనుకుంటున్నారో పరోక్షంగా రేపో మాపో నువ్వే బయటకు వెళ్ళి పోవాల్సి దానివి అని నీకు తెలియజేయాలనుకుంటున్నారని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, చూడు జాను, నువ్వు బావగారి జీవితంలోకి కొద్ది రోజుల పాటు నేను తప్ప మరి ఇంకా ఏ అమ్మాయి కూడా రాకూడదు.
అందుకు ఈ నిశ్చితార్థం జరగకూడదు. ఒకవేళ జరిగిన నిశ్చితార్థం కనుక జరిగితే అప్పుడు మీ బావగారికి మళ్ళీ గండాలు ఏర్పడతాయి. కానీ ఒకవేళ నిశ్చితార్థం కనుక జరగకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోతానంటూ మా అత్తయ్య గారు నన్ను హెచ్చరించారు. నేను కూడా ఏం చేయలేని స్థితిలో ఉన్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అసలు అయినా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు జాను, నిన్నెవరు పిలిచారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అక్కడికి వచ్చిన లక్ష్మీష నేను రమ్మన్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు రమ్మన్నావా, ఎందుకు అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటే అప్పుడు మనీష నీ ఎంగేజ్మెంట్ జరగడానికి కర్త కర్మ క్రియ అంతా జానునే కదా, అసలు జాను నా మీద నిందలు వేసి నా పరువు తీయాలని చెప్పి న్యూస్ పేపర్లో నా గురించి ఈ న్యూస్ వచ్చేలాగా చేసింది. దానివల్లే కదా నిశ్చితార్థం అనేది కాన్సెప్ట్ తెరపైకి వచ్చింది. మరి అలాంటప్పుడు జాను కూడా ఈ ఎంగేజ్మెంట్ చూసి ఆనందిస్తే బాగుంటుంది కదా, అందుకే రమ్మని చెప్పాను అని మనీష అంటూ ఉంటుంది. నువ్వు ఇంకా ఈ నిశ్చితార్థం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నావా మనీష అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష నీకు ఇంకా నమ్మకం లేదు కదా జాను, నీ అక్కే ఇంకా ఏమి చేయలేక చతికిల పడిపోయినా అట్లా చూస్తూ ఒక మూల కూర్చుంది. ఇక నువ్వు మాత్రం ఏం చేస్తావు, ఇద్దరం కలిసి అక్క చెల్లెళ్ళు ఏడుస్తూ ఒక మూల కూర్చొని నా నిశ్చితార్థం చూసి ఆనందించే అని చెప్పేసి ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయని చెప్పి నేను వస్తానని చెప్పి మనిషి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత నిశ్చితార్థం ఏర్పాట్లు తర్వాత పూర్తయిపోయి మిత్ర రెడీ అయ్యి కిందకు వస్తాడు. మీ డ్రెస్ సూపర్గా ఉందని అని చెప్పేసి అనిసిక అంటూ ఉంటుంది. అందరు కూడా రెడీ అవుతారు. అరవింద జయదేవ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా రెడీ అయ్యి కిందకు వస్తారు. అక్క నువ్వు ఈసారి బాగా సూట్ అయింది అక్క అని చెప్పి దేవయాని అరవిందతో అంటూ ఉంటే thanks అని చెప్పేసి అరవింద అంటుంది. మనీషా ఒక్కటే రెడీ అవ్వదు. ఏంటి మనీషా ఇంకా రెడీ అవ్వలేదని చెప్తే ఇంకా అరవింద అడగడం అనడంతో జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును ఇప్పుడు ఇద్దరి నిశ్చితార్థానికి ఇద్దరికే రప్పించారు కదా డిజైన్ చూడని చెప్పి ముందుగా మనీషా అన్ని అరవిందతో చూపిస్తూ ఉంటే అంటే టేస్ట్ ఎప్పుడు కూడా బాగుంటుంది నాకు తెలుసు కదా అని చెప్పి చాలా బాగుందని చెప్పేసి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా పెట్టుకొని చూడు అని చెప్పేసి అరవింద్ అనడంతో ఇక అప్పుడు బాక్స్లో నుంచి రింగు బయటకు తీస్తుంది మనీష. అనుకోకుండా రింగుల్ని లక్ష్మి కాళ్ళ దగ్గర పడుతుంది. ఇంకా అది చూసిన మనీష ఇప్పటి వరకు నేను ఉండాలి, ఇప్పుడు నువ్వు కనుక తీసుకుంటే లక్ష్మి కాలం నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నట్టు అవుతుంది. నో నేను అలా చేయకూడదు అని చెప్పి మనీష లక్ష్మిని ఆ రింగుని తీసి ఇవ్వబోతూ ఉండగా ఇంకప్పుడు మనీష ఏ లక్ష్మి అప్పుడు పొగరుగా మాట్లాడుతుంది. అప్పుడు లక్ష్మి కోపం వచ్చి ఆ ధర్మంగా నేను రింగు తీసిద్దామని అనుకున్నాను మనీష, కానీ నువ్వు మరొకసారి నీ పొగరు చూపించావు, అందుకే నేను ఆ రింగు తీసివ్వను అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది.
ఏ లక్ష్మి, ఏం తీసిస్తావా లేవా బియ్యం అని చెప్పి మనీష అడుగుతుంది. ఎక్కువ బెదిరించి ఇక్కడ ఉందని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా వాదించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మిత్ర వాళ్ళు దిస్ మనీష నిన్న రింగు కోసం ఇంత ఇంత పొడవు ఎందుకు అని చెప్పేసి మట్టి పడి నేను తీస్తానని చెప్పి లక్ష్మి దగ్గరికి వెళ్ళాను. ఆ రింగు తీయబోతుండగా అప్పుడు లక్ష్మి ఆ రింగును తీస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకేసారి రూమ్ తీయడానికి కిందికి వంగడంతో ఇద్దరు తలలు నిక్కుంటాయి. ఇంకా లక్ష్మి రాండి బాధగాని చెప్ మిత్ర చెప్తుంది. మిత్ర ఆ రింగు తీసుకొని వెళ్ళబోతూ ఉంటే అంత ముందుకోసారి లక్ష్మి ఒక్కసారిగా తల ఢీకొంటే మళ్ళీ ఢీకొనాలి, లేదంటే కొమ్ములు వస్తాయని చెప్పేసి అన్న విషయాన్ని గుర్తు చేసుకుని అయితే మిత్ర లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఇంతకు ముందుకు నువ్వు నాకు ఒకసారి చెప్పావు కదా లక్ష్మి, ఒకసారి ఢీకొంటే కొమ్ములు వస్తాయని చెప్పి, అందుకే మరొకసారి ఢీకొంటాను అని చెప్పేసి లక్ష్మి అయితే తనని ఢీకొంటాడు. ఇక మిత్ర చేసిన పనికి మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. బామ్మ వీళ్ళు మాత్రం ఆనందిస్తూ ఉంటారు. ఇక తర్వాత మిత్ర కూడా రింగ్ చూడమని చెప్పి చెప్పడంతో అరవింద్ చెప్తూ ఉంటుంది. లక్ష్మి మెల్లగా మనిషి దగ్గరికి వెళ్ళేసి, చూడు మనీష, నీ ఎంగేజ్మెంట్ రింగ్ వచ్చేసి నా కాళ్ళ దగ్గర పెట్టుకుందే కదా, ఆ ఎంగేజ్మెంట్ రింగ్ నా అనుమతి లేనిది అడుగుతుందేమో అని చెప్పి నువ్వే కేల నువ్వు నిశ్చితార్థం జరగడం ఆ రింగు కూడా ఇష్టం లేదేమో, అందుకే పాదాల రంగిట్ల లక్ష్మి జీవితాంతం నీకు రుణ ఉండిపోతుంది అని చెప్పేసి మనీషాతో అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష మనసులో ఇప్పుడు కనుక నేను ఆ రింగుని మిత్ర చేత పెట్టించుకుంటే అప్పుడు జీవితాంతం లక్ష్మి దయా దాక్షిణ్యాల మీద నేను ఎంగేజ్మెంట్ చేసుకుని అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి జరగకూడదు అని చెప్పేసి అరవిందతో ఆంటీ నాకు రింగ్ వద్దని చెప్పి ఆంటీ అంటుంది. ఏ ఆంటీ మనీషా అంటూ ఉంటే ఇప్పుడు కనుక మీ రంగు వైపు చేయను అంటే అప్పుడు లక్ష్మి వేసిన భిక్ష వల్ల నేను కాపాడాను లక్ష్మిని అని చెప్పేసి అంటుంటారనమాట. అది అసలే లక్ష్మి పాదాల పడ్డ వద్ద పడింది, అనుక్షణం నాకు ఈ విషయమే గుర్తుకొస్తుంది, గిల్టీగా అనిపిస్తుందని మనీషా అంటూ ఉంటే అక్కడే ఉన్న జాను, మా అక్క ఆల్రెడీ పెళ్లి చేసుకుని మనీషని పెళ్లి చేసుకోబోతున్నావు, అందుకు నీకు గిల్టీగా అనిపించడం లేదా చెప్పి అనుకుంటూ ఉంటుంది. జాను, నువ్వు అనవసరంగా ఏ విషయంలో మాట్లాడవచ్చు, చుట్టూ ఇప్పుడిప్పుడే చుట్టుపక్కల వచ్చిందానివి, నేను వ్యక్తులు తినేసి వెళ్ళిపో అని చెప్పేసి దేవిన మండిపడుతూ ఉంటే మా అమ్మ ఇప్పుడు జాను మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఒకసారి ఆలోచించు అని చెప్పేసి అంటూ ఉంటాడు. రే వివేక్, నువ్వు జానుని సమర్థిస్తున్నావా, నీ అద్దులో నువ్వు ఉండని చెప్పి దేవయాని వివేక్తో మండిపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మిని జానుని ఎవరు పిలిచావా అరవింద అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి వైపు చూస్తూ లక్ష్మి నిశ్చితార్థం జరగబోతున్న విషయం ఎవరికి తెలియకూడదని ఇంకా మరీ మరీ హెచ్చరించాను, నిశ్చయం చేయాలని గొడవ చేయడానికి పిలిపించావు కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అత్తయ్య గారు ఏరి కోరి జానుని ఇక్కడికి రమ్మని చెప్పి నేనేం పిలవలేదు, జానుని పిలిచింది మనీషనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అరవింద మనీష వైపు చూస్తూ, ఏంటి మనీష, నేను నీకు ఇంతకు ముందుకే చెప్పాను బయట వాళ్ళకి నిశ్చితార్థం గురించి తెలియకూడదు అని, అయినా సరే నువ్వెందుకు జానుని పిలిచావు? నువ్వు చావు అంచెల దాకా వెళ్ళాలనే కదా నేను ఈ నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేశాను. ఇంతమంది నీ గురించి ఆలోచిస్తున్నప్పుడు నువ్వు కూడా నీ గురించి ఆలోచించాలి కదా, ఇంకెప్పుడు కూడా ఇటువంటి రిపీట్ చేయవద్దు అంటూ అరవింద మనీష మీద పండుపడుతూ ఉంటే మనీష సారీ అంటే అని చెప్పి అరవిందకు సారీ చెప్తుంది. సరే తొందరగా రెడీ అయ్యి చెప్పి రా అని చెప్పేసి అనడంతో రా మనీష రెడీ అవుదు కదా అని చెప్పి దేవయాని మనిషిని తన గదిలోకి తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు పని మనిషి మనిషి ఆడ ఉంది, పని మనిషిలాగా ఉంది, క్లీన్ చేస్తూ ఉంటుంది మనీష రూమ్ని. డమ్మీ పాయిజన్ బాటిల్ గదిలో నుంచి దొల్లుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి పడుతుంది. ఇక దాంతో లక్ష్మి ఆ చేతిలో పట్టుకుని చూస్తూ ఉంటుంది. మరి అంతటితో ఈ ఇది.